హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ తెలుగు వాళ్ళకి వారసత్వంగా వచ్చే చలిమిడి. చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు అంత పద్ధతిగా చేసే వాళ్ళు కూడా కరువు అయ్యారు. ఇది మన సౌత్ ఇండియన్కి వారసత్వంగా వచ్చే రెసిపీ. ఇది ఎంతో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మూడు కేజీలు బెల్లాన్ని అయితే తీసుకున్నాను. బెల్లం తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా దంచుకోవాలి. దంచుకొని ఒక మందపాటి గిన్నెలో వేసుకోవాలి. ఆ మందపాటి గిన్నెలో మనం పాకం పట్టుకుంటాము. అందుకని ఒక మందపాటి గిన్నెలో దంచిన బెల్లాన్ని అయితే వేసుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు జీడిపప్పు, కొన్ని యాలకులు, చక్కెర అయితే మిక్సీ పట్టుకున్నాను. అలాగే ఎండు కొబ్బరిని కూడా ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు జీడిపప్పుల్ని కొంచెం నెయ్యి వేసుకుని దోరగా వేగేంత వరకు అయితే వేయించుకోవాలి. జీడిపప్పుని ఇలా బద్దలుగా చేసుకుని దోరగా వేయించుకుంటే మనకి అన్నిట్లో బాగా కలుస్తాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వచ్చేంత వరకు అయితే చూసుకోండి. వీడియోలో చూపించిన విధంగా అన్నీ ఏమేమి వేస్తున్నాను అన్నీ వేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, మీరు ట్రై చేసేయండి. ఇప్పుడు నేను ముందు ముందుగా చెప్పాను కదా మందపాటి గిన్నెని, ఇది మందపాటి గిన్నె అండి. ఈ గిన్నెలో బెల్లం వేసి పెట్టుకున్నాను. మనకి ఇందులోకి నెయ్యి కూడా కావాలి. నెయ్యి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ జీడిపప్పు కూడా నెయ్యిలో ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వేరుశనగ పప్పు కూడా కొంచెం ఫ్రై చేసుకొని వాటిని ఇలా బద్దలుగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకున్నాం కదా బెల్లాన్ని, దాంట్లో సరిపడా కొన్ని బెల్లం మునిగేంత వరకు నీళ్ళైతే పోసుకొని ఇలాగా తిప్పుతూ ఉండాలి. ఈ చలిమిడికి మనకు పాకం రావాలి. ఒక ఐదు కేజీల వరకు అయితే బియ్యం నానబెట్టుకొని ఇలాగా పిండి అయితే ఆడిచ్చాను. ఇలా ఆడించుకొని పక్కన పెట్టుకోవాలి. పాకం రెడీ అయ్యేంత వరకు అయితే ఇలా తెడ్డు తీసుకొని అయితే మనం కలుపుతూ ఉండాలి. మందపాటి గిన్నెలో అయితే మనకి బాగుంటుంది ఈ పాకం కలుపుకోవడానికి. ఈ పాకం వచ్చేంత వరకు అయితే మనం ఇలాంటి తెడ్డు తీసుకొని పాకం పట్టుకుంటూ ఉండాలి. పాకం వచ్చిందో లేదో ఇలాగ సైడ్ కొంచెం వాటర్ తీసుకొని అయితే కొంచెం వేసుకుంటూ ఇలాగ హ్యాండ్తో మనకి కావాల్సిన పాకం వచ్చిందో లేదో చూసుకుంటూ ఉండాలి.
మనకి లేత పాకం కావాలా, ముదురు పాకం కావాలా, మనకి ఎలా కావాలో అలా ఇలా ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని అయితే మనం చూసుకుంటాము మనకి సరిపడా పాకం వచ్చిందో లేదో అని. ఇప్పుడు చూడండి, ఇది వాటర్లో కలిసిపోతుంది. సో కొంచెం వెయిట్ చేయాలి. మరి కొద్దిసేపు పాటు బాగా ఉడికనివ్వాలి. మరి కొంచెం సేపు ఆగిన తర్వాత మళ్ళీ వాటర్లో ఇలా వేసుకొని చూసుకుంటే మనకి ఇప్పుడు మనకు కావాల్సిన పాకం అయితే వచ్చేసింది. చూడండి, మనకి ఇలా వస్తే సరిపోతుంది. ఇలా వస్తే మనకి చలిమిడి అనేది పాకం పాకంగా లేకుండా, అంటే లూజ్గా లేకుండా మరి గట్టిగా లేకుండా సరిపడా పాకం అయితే వస్తుంది. ఇప్పుడు పాకం వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పులు వేసేసాము. ఇప్పుడు పిండి కూడా ఆడిచి పెట్టుకున్నాం కదా, ఆ పిండి అన్ని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు కొబ్బరి, ఎండు కొబ్బరి తురుముకున్నాం కదా, ఆ ఎండు కొబ్బరి, వేరుశనగ పప్పు, ముందుగా యాలకులు, చక్కెర మిక్సీ గ్రైండ్ పట్టాం కదా, అదంతా వేసాము, ఐస్ కలిపేశారు. ఇప్పుడు బియ్య పిండి ఉంది కదా, ఆ బియ్య పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ తెడ్డుతో ఇట్లాగా గెలుగుతూ ఉండాలి. మేమైతే త్రీ కేజీస్ బెల్లంతో అయితే చేసాము. ఇంత క్వాంటిటీ ఎందుకు చేశారో ముందు ముందు వీడియోస్లో అయితే మీకు తెలుస్తుంది ఇంత క్వాంటిటీ ఎందుకు చేశారా అనేది. మనకి పిండికి పిండి దానికి పట్టే కొద్ది అయితే మనం కలుపుతూ కొంచెం వేసుకుంటూ వేసుకుంటూ అయితే కలుపుతూ కలుపుకుంటూ ఉండాలి. మనకి ఇంకా పిండి చాలా పడుతుంది. ఒకసారి వేస్తే మనకి ఇది చలిమిడి అనేది కూడా గట్టిగా అయిపోతుంది. సో మొత్తం పిండి అన్ని కలిసేలాగా సైడ్కి ఇట్లా అనుకుంటూ బాగా ఆ పిండి అనేది ఉండలు కట్టకుండా కొంచెం కొంచెం పిండి అయితే వేసుకుంటూ బాగా ఇట్లా కలు కలుపుతూ ఉండాలి. ఈ చలిమిడి చేసేవాళ్ళు కరువయ్యారు, తినేవాళ్ళు కరువయ్యారు. ఈ చలిమిడి ప్రాంతానికి, ఊరికి ఒక్కొక్క ప్లేసెస్ బట్టి ఇది స్టైల్ అనేది మారుతుంది చేయడంలో. ఇందులో అయితే ఆ నెయ్యి అయితే వేసాము. నెయ్యి వేసి కూడా మళ్ళీ బాగా కలుపుకోవాలి. నేనైతే రకరకాలుగా డిఫరెంట్ స్టైల్స్లో అయితే చూసాను. నేనైతే ఎంత టేస్టీగా చేస్తానో ఈ రోజు వీడియోలో మీరు చూసి ట్రై చేసేయండి. ఎంత టేస్టీగా వచ్చిందో కమెంట్లో కమెంట్ చేయండి. ఇంకొంచెం లూజ్గా ఉంది, మరి కొంచెం పిండి అయితే పడుతుంది. ఆ పిండి కూడా వేసి బాగా కలుపుకోవాలి.
ఈ చలిమిడి మీరు ఎప్పుడు టేస్ట్ చేయకపోతే అర్జెంటుగా ముందు ఇదైతే ట్రై చేసేయండి ప్రిపేర్ చేసుకొని. ఇలా ప్రిపేర్ చేసుకుంటే మరి మరోసారి కావాలని మరి చేసుకొని తింటారు. ఇది చేసుకొని మీరు తింటే గిన్నె ఊడ్చాల్సిందే. ఎంత టేస్టీగా ఉందో, ఇన్ని రోజులు నేను మిస్ అయిపోయామా అని అనుకుంటారు. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియోలో చూపించినవన్నీ అయితే వేయాలి, వేస్తేనే మనకి టేస్టీగా ఉంటుంది. పాకం కూడా నేను చూపించిన విధంగానే వచ్చేలాగా చూసుకోండి. అప్పుడు మనకి తినేదానికి చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి కూడా ఖచ్చితంగా వేయాలి. ఈ క్వాంటిటీస్ ఏంటంటే ఒక త్రీ కేజెస్ బెల్లం అయితే తీసుకున్నాను. త్రీ కేజెస్కి ఫైవ్ కేజెస్ బియ్య పిండి అయితే కావాలి. ఒక కేజీ ఎక్స్ట్రానే పెట్టుకోండి, అంటే సిక్స్ కేజెస్ పెట్టుకోండి. మిగిలిన పర్లేదు, అప్పటికప్పుడు కావాలంటే మనకి రాదు కదా. సో ఒక సిక్స్ కేజీస్ అయితే ఆడిచ్చి పెట్టుకోండి. మేము సిక్స్ కేజెస్ ఆడిచ్చి పెట్టుకున్నాము, ఫైవ్ కేజెస్ పిండే సరిపోయింది. ఈ చలిమిడి తింటే చాలా ఆరోగ్యకరంగా కూడా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఒక నెలకైనా ఒకసారైనా చేసుకొని తింటే చాలా మంచిది. మీరు ట్రై చేసేయండి. ఇప్పుడు మనకి చలిమిడి ముద్ద అనేది రెడీ అయిపోతుంది. ఈ టైప్లో వస్తే సరిపోతుంది. కొంతమంది ముద్దలు ముద్దలుగా చేసి పెట్టుకుంటారు, ఇలానే అప్పటికప్పుడైతే ముద్దలు చేసుకొని అయితే తింటారు. మీరు ట్రై చేసేయండి. చూడండి ముద్ద ఎలా వచ్చిందో, మీరు ట్రై చేసేయండి. మేమైతే ఇలా కలుపుకొని ఒక దాంట్లోకి అయితే ఇలా ఎత్తి పెట్టుకొని పైన ఎంత నెయ్యి అయితే అద్ది పెట్టేసాము. మీకు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.